తుది దశకు ఫోన్ ట్యాపింగ్ కేసు అంట. వచ్చే నెల 9 తర్వాత కీలక పరిణామాలు. ముగిసిన KCR OSD Rajasekhar Reddy enquiry. Task force మాజీ డీజీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలం మేరకు సిట్ విచారణ. ప్రభాకర్ రావు ఇంటీరియల్ ప్రొటెక్షన్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టుకు సిట్ అధికారులు. వచ్చే నెల 9 తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ కేసు విచారణ తుది దశకు చేరుకున్నట్లు తెలుస్తుండగా నిందితులుగా పేర్కొన్న వారందరినీ సిట్ అధికారులు విచారించినట్టు సమాచారం. ఫోన్ ట్యాపింగ్కు గురైన వారందరి నుంచి సిట్ అధికారులు స్టేట్మెంట్ రికార్డు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేసు నిందితుల విచారణ అంశాలు అలాగే బాధితులుగా ఎవరెవరిని విచారించారనే అంశాలు ఇప్పటికే సిట్ అధికారులు కోర్టుకు అందజేశారు. కేసు ముగింపు దశకు రావాలంటే ప్రధాన నిందితుడిగా పేర్కొన్న ప్రభాకర్ రావు విచారణ కీలకంగా మారిందని కోర్టుకు వివరించినట్లు తెలుస్తున్నది. మరికొద్ది రోజుల్లో ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన నివేదికను సిట్ ప్రభుత్వానికి అందజేయనుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో గురువారం కేసీఆర్ ఓఎస్డి రాజశేఖర్ రెడ్డిని సిట్ అధికారులు విచారించారు. జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయంలో రాజశేఖర్ రెడ్డిని ఎన్నిక ఈ టాపిక్స్ అన్నీ కూడా మొన్న ఈ కార్ రేజ్ అన్నారు, అదిగో ఇక అరెస్ట్ అవబోతున్నాడు కేటీఆర్, ఇక ఇంకేం లేదు కేటీఆర్ని అరెస్ట్ చేసి లోపలేస్తారు, ఇదే జరిగింది చర్చ. మరి అదేమైందో కూడా ఇక మళ్ళీ దాని మీద అత్తబత్త లేని పరిస్థితి ఉంది ఇప్పుడు ఆ కథ. మళ్ళీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని తెరపైకి తీసుకొస్తుంది. ఎందుకు? ఇప్పుడు మళ్ళీ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. పంచాయతీ ఎన్నికలు అయ్యేంత వరకు, ఉప ఎన్నికలు అయ్యేంత వరకు ఇవే నడుస్తాయి. వీళ్ళని అరెస్ట్ చేయరు. అసలు పెద్ద తలకాయలను అరెస్ట్ చేసే పరిస్థితి లేదు ఇప్పుడు. కేసీఆర్నో కేటీఆర్నో హరీష్ రావునో అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఎవరు బలవుతున్నారు ఇక్కడ అంటే అధికారులు, వాళ్ళు చెప్తే చేసిన వాళ్ళంతా బలవుతున్నారు. ఇప్పుడు అసలు వాళ్ళు కూడా ఉన్నారు. కేసీఆర్ కానీ కేటీఆర్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది ఇందులో. వాళ్ళు చెప్తేనే చేసామన్న గాడికి కూడా వీళ్ళు వాంగ్మూలంలో తెలపడం జరిగింది. ఆ తర్వాత కూడా ఎట్లాంటి చర్యలు కేటీఆర్ మీద కానీ కేసీఆర్ మీద కానీ తీసుకోలే. మళ్ళీ అది మరుగున పడింది. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ముందుకు వస్తుంది. అంతే తప్పితే వీళ్ళ దోపూచులట నిజంగా తెలుసు వీళ్ళకు కూడా. కాకపోతే ఏంటంటే దోపూచులాట ఆడాలి. తుదశకు ఫోన్ ట్యాపింగ్ కేసు అంట. 2 గంటలు ప్రశ్నించి స్టేట్మెంట్ రికార్డు చేసినట్టు తెలుస్తుంది. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా ఆయన విచారించినట్లు తెలుస్తుంది. రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో మాజీ సీఎం కేసీఆర్ పేరు ప్రస్తావన అంశాలను సిట్ అధికారులు రికార్డు చేశారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు అలాగే పార్టీలో సన్నిహితుల వ్యవహారాలు చెక్కబెట్టేందుకు తాము పనిచేశామని రాధాకిషన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఈ కేసులో ప్రధానంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ కేసు డిసెంబర్ 9 తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రధాన నిందితుడిగా పేర్కొన్న ఎస్ఐబి మాజీ ప్రభాకర్ రావుకు ఉన్న ఇంటీరియల్ ప్రొటెక్షన్ తొలగిస్తే కేసు తుది అంకానికి చేరుకుంటుందని సిట్ అధికారులు చెబుతున్నారు. సుప్రీంకోర్టులో 9వ తేదీన కేసు విచారణ జరగనుంది. ఈ నెల నవంబర్ 18న విచారణ జరగాల్సి ఉండగా ప్రభాకర్ అడ్వకేట్ అందుబాటులో లేకపోవడంతో విచారణ జరగలేదు. ప్రభాకర్ రావుకు ఉన్న ఇంటీరియర్ల ప్రొటెక్షన్ రద్దు చేయాలని సిట్ అధికారులు కోరుతున్నారు. ఈ క్రమంలో సిట్ అధికారులు కోరిన విధంగా ఆదేశాలు వెలువడనున్నట్లు తెలుస్తుంది. నివేదిక ఆధారంగా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డామని ఆదేశాలు జారీ చేసిన వారిపై ప్రభుత్వ కఠిన చర్యలు చేపట్టనుంది. మావోయిస్టుల పేరిట ఫోన్ ట్యాప్ చేసిన ప్రభాకర్ రావు. మావోయిస్టుల పేరుతో ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్లు 10 మార్చ్ 2024లో కేసు నమోదైంది. 600 ఫోన్ ట్యాపింగ్లపై సిట్ అధికారులు విచారణ చేపట్టారు. అధికార, ప్రతిపక్ష, వ్యాపారవేత్తలతో పాటు ఐఏఎస్, ఐపీఎస్ల ఫోన్లు ట్యాప్ చేసినట్లు గుర్తించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, అలాగే తిరుపతన్న, అలాగే DSP Praneeth Rao, news channel CEO Shravan రావులను పేర్కొన్నారు. 2023 డిసెంబర్లో ఎన్నికల ఫలితాలు రాగానే ఫోన్ ట్యాపింగ్ పాల్పడినట్లు డివైజర్లను ధ్వంసం చేశారు. కేసు నమోదైన సమయంలో ప్రభాకర్ రావు, శ్రావణ్ రావు ఇద్దరు అమెరికా పరారయ్యారు. మిగిలిన నిందితులు అరెస్ట్ అయ్యారు. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో 10 నెలల తర్వాత విడుదలయ్యారు. పరారీలో ఉన్న శ్రావణ్ రావు అలాగే ప్రభాకర్ రావులు సుప్రీంకోర్టు ప్రొటెక్షన్తో హైదరాబాద్ చేరుకున్నారు. జూన్ 9న ప్రభాకర్ రావు సిట్ విచారణకు హాజరయ్యారు. జూన్ నెలలో 9, 11, 14, 19 అలాగే 21 తేదీల్లో సిట్ అధికారులు ప్రభాకర్ రావుని విచారించారు. ఆగస్టు వరకు విడుదల వారీగా ప్రభాకర్ రావును విచారించారు. ఆయనకు సంబంధించిన ఫోన్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. వాటి పాస్వర్డ్ వివరాలను కూడా ప్రభాకర్ రావు సిట్ అధికారులకు చెప్పలేదు. ఈ క్రమంలో ప్రభాకర్ రావు ఇంటీరియం ప్రొటెక్షన్ రద్దు చేయాలని సిట్ అధికారులు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 3 నెలల అనంతరం కేసీఆర్ ఓఎస్డి రాజశేఖర్ రెడ్డి విచారణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరోసారి చర్చనీయాంశమైంది. ఎంత ఈ చర్చనీయాంశాలు అవడమే తప్పితే ఇది ఒరిగేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. అరెస్ట్ చేస్తారంటే చేయరు. ఇది అరెస్ట్ అనే వార్తలు తప్పితే అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. దీన్ని ఏంటంటే అవసరమైనప్పుడల్లా ఒక అస్త్రంగా వాడుకుంటారు అంతే. మళ్ళీ ఎలక్షన్ల ముందు ఈ అంశాన్ని తీసుకొచ్చి ముందు పెడతారు.